పద్మపురాణాంతర్గత కార్తీక పురాణము నలభై ఐదవ అధ్యాయము. శివ జలంధరుల యుద్ధము. వీరభద్రుడు మూర్ఛిల్లటంతో శివగణాలన్నీ శివుణ్ణి శరణు వేడాయి. శివ సర్వేశ్వర, వీరభద్రుడు కూడా జలంధరుని ధాటికి మూర్ఛిల్లిపోయాడు. మమ్మల్ని ఇక కాపాడే భారం నీదే తండ్రి. నీవింక విజృంభింపవలసిందే. నీ పరాక్రమమును ప్రదర్శించే సమయం ఆసన్నమైనది. త్వరపడుము శివ అంటూ వేడుకున్నారు. అంతటా శివుడు వారికి అభయం నొసంగి, పదండి, నేనే వస్తున్నాను అంటూ వారందరినీ మళ్ళా మరలా రణరంగమునకు పంపించాడు. తాను నంది వాహనారూఢుడై స్వయంగా రణభూమికి బయలుదేరాడు. శివ సందర్శనంతో దై శైవగణాలన్నీ ధైర్యం తెచ్చుకొని మరలా యుద్ధభూమిని ప్రవేశించాయి. నంది వాహనారూఢుడైన డై వస్తూ ఉన్న శివుణ్ణి చూడగానే రణరంగమందలి దైత్యులంతా దడదడలాడిపోయారు. శంభు నిశుంభులు, కాలనేమి, అశ్వముఖుడు, బలహక, ఖడ్గరోమ, ప్రచండాదులు, గస్మరాది రాక్షసులంతా మూకుమ్మడిగా ఒక్కసారిగా శివునిపై తలపడ్డారు. జలంధరుడు చండీశ్వరునితో పోరు సల్పసాగాడు. ఎంతమంది వస్తేనేమి, శివుణ్ణి ఎవరేమి చేయగలరు? ఆయన ఒక గండ్రగొడ్డలితో ఖడ్గరోముణ్ణి అంతమొందించాడు. గస్మాసురుణ్ణి, బలాహుకుని వధించాడు. శివుని వాహనమైన వృషభము కూడా తన కొమ్ములతో రాక్షసులను కుమ్మివేసింది. వారు హాహాకారాలు పెడుతూ అంతమొందారు. శివుని రాకతో బెంబేలెత్తిన అసురులు ఆమడ దూరం పారిపోయారు. తన సైన్యము అధైర్యపడుతుందని తెలుసుకున్న జలంధరుడు ఇక ఉపేక్షించి లాభం లేదనుకుని తానే స్వయంగా శివునితో పోరాడటానికి సిద్ధపడ్డాడు. పది బాణాలతోనూ శివుణ్ణి గాయపరిచాడు. అయినా శివుడేమాత్రము చలించక మందస్మిత వరణారవిందురుడై జలంధరుని గుర్రాలను, ధనస్సును, రథాన్ని ధ్వంసం చేశాడు. క్రింద పడిన జలంధరుడు క్రోధావేశముతో తన గదను తీసుకొని శివుని మీదకు రాబోయాడు. వెంటనే శివుడా జలంధరుని గదను తన వాడి అయిన బాణములతో విరుగొట్టేశాడు. అంతే, జలంధరుడికి ఇంక పట్టరాని కోపం వచ్చి పిడికిలి బిగించి పినాకపాణిపై దూసుకుపోయాడు. తక్షణమే దగదగలాడే జలంధరుని పైకి తక్షణమే తథాగతుడా జలంధరుని పైకి ఒక్క బాణాన్ని వదిలాడు. ఆ బాణము జలంధరుని ఆమడ దూరానికి నెట్టివేసింది. లయకారకుడు సులభంగా లొంగడని గ్రహించిన జలంధరుడు ఇక గంధర్వ మాయను ప్రయోగించటమే శ్రేష్టమని తలచాడు. గంధర్వ గానాలు, అప్సరసల నాట్య విన్యాసాలు, దేవగణము వాద్యధ్వనులతో శివుణ్ణి సమ్మోహనపరిచాడు. శివుడు సమ్మోహనాహితుడై నాట్యం చేయసాగాడు. నాట్యం చేస్తున్న నటరాజు ధరించిన ఆయుధాలన్నీ జారి పడిపోయాయి. సమ్మోహనాపరుడైన శివుడు సర్వము మరచి నాట్యానందములో మునిగిపోయాడు. ఇదే అదనుగా గ్రహించిన జలంధరుడు శంభు నిశుంభులిద్దరినీ రణమందు నిలిపి కామేశ్వరిపై కామంతో శివమందిరానికి వెళ్ళాడు. గంధర్వ మాయలో తప్ప గంగాధరుణ్ణి గెలవటం కష్టమని భావించిన జలంధరుడు అచ్చం శివునిలా మాయాశివుని రూపం ధరించాడు. పంచముఖాలతో జటాజూటాలతోనూ మాయా వృషభాన్ని ఎక్కి పార్వతీదేవి వద్దకు పయనమయ్యాడు. మాయా శివుని నిజరూపమున జలంధరుడు. మాయా శివుని రూపమున జలంధరుడు. మాయాశివుని రూపములోనున్న జలంధరుడు అక్కడ పార్వతి తన పతి అయిన పరమశివుని రాకకై ఎదురు చూస్తూ అంతఃపుర వా వాకిట నిల్చుని నిరీక్షించసాగింది. అలా ఎదురు చూస్తున్న పార్వతి యొక్క పరమాద్భుతమైన సౌందర్యాన్ని చూస్తూ మాయాశివుని రూపంలో నున్న జలంధరుడు కామం ప్రకోపించడంతో ఆగలేక వీర్యస్థలనం చేసుకున్నాడు. జలంధరుడు వీర్యస్థల వీర్యస్థలనం చేసుకున్న తక్షణమే అతని గాంధర్వ విద్య నశించిపోయింది. మాయాశివుని రూపము మాయమైపోయింది. జలంధరుడు స్వశరీరముతో నిలబడి ఉన్నాడు. జలంధరుని చూచిన వెంటనే పార్వతికి ముచ్చెమటలు పోశాయి. వీడేదో దుష్పథకంతో నన్ను పాడు చేయాలనే ఉద్దేశంతో వచ్చాడనుకొని వెంటనే వాడికి కనపడకుండా అదృశ్యమైపోయి మానస సరోవర తీర్థాన్ని చేరి నన్ను ఈ కష్టకాలంలో కాపాడేవాడు కమలనాభుడే అనుకొని మహావిష్ణువును ధ్యానించింది. పార్వతి పిలవక పిలవటమే తడువుగా పరం పరంధాముడు ప్రత్యక్షమయ్యాడు. ఉమాదేవి విష్ణువు కంతా వివరించి చెప్పినది. అంతటా శ్రీ మహావిష్ణువు ఇలా అన్నాడు. అమ్మా పార్వతి, అధైర్యపడకు. ఆ జలంధరుడికెలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు. వాడు చూపిన మార్గాన్ని నేను కూడా అనుసరిస్తాను. నీ పాతివ్రత్య మహిమతో నీ భర్త ఎట్లు జయింపరాని వాడయ్యాడో అట్లే ఆ జలంధరుని భార్య అయిన బృందాదేవి యొక్క పాతివ్రత్య మహిమ వలన జలంధరుడు కూడా జయింపరాని వా వాడయ్యాడు. కావున జలంధరుని వధించాలంటే పతివ్రత శిరోమణి అయిన ఆ బృందాదేవి యొక్క పాతివ్రత్య మహిమను పాడు చేయటమే నా ప్రస్తుత కర్తవ్యము. లేనిచో జలంధరుని జయించుట అసాధ్యము. వాడెట్లు రాక్షస మాయను ప్రయోగించి నిన్ను వశపరుచుకోవాలనుకున్నాడో అట్లే నేనును దానికి ప్రతిగా నా విష్ణుమాయను ఉపయోగించి నిన్ను కాపాడుతాను. కావున తల్లి, నీవు కొంచెం ఓపిక వహించుమని చెప్పి నిష్క్రమించాడు విష్ణువు. నలభై ఐదవ అధ్యాయం సమాప్తం.